హాయ్ అండి, ఇంత క్రిస్పీగా గుల్లగా వచ్చేలాగా చక్రాలు ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక గ్లాస్ పప్పుకి 5 నుంచి 6 గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలండి. బియ్యం పిండిని బాగా జల్లించుకోవాలి, అప్పుడే చక్రాలు క్రిస్పీగా వస్తాయండి. మనం వేయించి పక్కన పెట్టుకున్న పప్పును మెత్తగా మిక్సీ పట్టి ఆ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారము, 4-5 టేబుల్ స్పూన్ల నల్ల నువ్వులండి. మీకు కావాలంటే ఇక్కడ తెల్లవైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా పిండిలో కలుపుకొని 2 టేబుల్ స్పూన్ల బటర్ యాడ్ చేసుకొని వాటర్ ఏమి వేయకుండా బటర్ అంతా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. బటర్ అంతా కలిసాక ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మురుకులు గొట్టం తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అటు ఇటు అంటుకోకుండా బాగా వస్తుందండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మురుకుల గొట్టంలోకి తీసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని బాగా వేడి చేయాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత తీసుకున్న పిండిని చక్రాల్లో ఒత్తుకోవాలండి. అంతేనండి, బాగా ఆయిల్ వేడిగా ఉంటేనే చక్రాలు గుల్లగా వస్తాయండి. మళ్ళీ వేసేటప్పుడు కొంచెం టైం తీసుకొని బాగా ఆయిల్ కాగిన తర్వాతనే ఒత్తుకోవాలండి. అప్పుడే చక్రాలు గుల్లగా టేస్టీగా వస్తాయండి. అంతేనండి, చాలా సింపుల్గా మినప్పిండితో చక్రాలు ఎలా చేయాలో చూసాం కదండి. ఇప్పుడు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.